Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన కిచెన్లోనూ ఇంట్లోనూ కొన్ని పనులు అనేవి ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి బ్యూటిఫుల్ అయినటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం మనకి క్లాత్స్ అవి కట్ చేసుకోవడానికి కత్తెర ఉంటుంది కదండి. ఆ కత్తెర అనేది మనం వాడుతున్న కొద్దీ మనకి కత్తెరకు ఉండేటి నట్టు ఉంటుంది కదండి. ఆ నట్టు అనేది మనకి కొంచెం టైట్గా మారిపోతుంది. అప్పుడు మనం కత్తెరతో కట్ చేయడానికి ఏది కూడా మనకి వీలవ్వకుండా కత్తెర మూవ్ అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి. ఆ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకుని మనం ఆ కత్తెరకి ఉండేటటువంటి నట్టు ఉంటుంది కదండి, ఆ నట్టుకి ఇలాగా రెండు వైపులా అప్లై చేసామనుకోండి, మనకి కత్తెర ఈజీగా మూవ్ అవుతుందండి. మనం ఏదైనా కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా మనకి ఈజీగా కూడా కట్ చేసుకోగలుగుతాము. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము పండగలప్పుడు పూజలప్పుడు ఇంట్లో కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదండి. అలా తర్వాత మనం కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పను ఒకటి వాడిన తర్వాత రెండవది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మళ్ళీ తర్వాత వాడాలనుకుంటాం కదండి. అలా వాడాలనుకున్నప్పుడు ఒకటి రెండు రోజుల తర్వాత ఈ కొబ్బరి చిప్ప అనేది కొంచెం పచ్చగా జిగురుగా అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా కొబ్బరి చిప్ప అనేది ఒక వారం వరకు ఫ్రెష్గా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మనకి కూరల్లో వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి. ఆ సాల్ట్ని ఒక కొద్దిగా తీసుకుని కొబ్బరి చిప్ప కనుక ఇలా అప్లై చేసేసుకున్నాం అనుకోండి, కొబ్బరి చిప్ప అంతా కూడా ఇలా సాల్ట్ పట్టేలాగా అప్లై చేసుకుని మనం మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి కొబ్బరి చిప్ప అనేది ఒక వారం వరకు కూడా ఎలాంటి పచ్చదనము లేకుండా మన కొబ్బరి చిప్ప చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనము వంటల్లో వాడాలనుకున్నప్పుడు ఉప్పు ఉంటుంది కాబట్టి ఎలాగో ఉప్పుతోనే వాడుకోవచ్చండి. ఏదైనా స్వీట్లో వాడాలి అనుకున్నప్పుడు ఈ కొబ్బరి చిప్పను కొంచెం వాష్ చేసి తర్వాత మనం కొబ్బరిని వాడుకోవచ్చండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటో చూద్దామండి. మన మనము కొబ్బరి నూనె డబ్బా నుంచి ఇలా కొబ్బరి నూనెని ఇలా చేతిలో వంపుకొని తీసుకున్నప్పుడు ఆ డబ్బా నుంచి ఒకటి రెండు చుక్కలు అనేవి కింద కారుతూ ఉంటాయి కదండి. ఇలా కారినప్పుడు మనము అలమరలో కానీ లేదంటే ఏదైనా టేబుల్ మీద కానీ పెట్టుకున్నప్పుడు ఆ కొబ్బరి నూనె కిందంతా కారి మనకి అక్కడంతా కూడా జిడ్డుగా మారుతుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే మనకి కొబ్బరి నూనె డబ్బాకి ఇలా మనకి ఇంట్లో పాత సాక్స్లు ఏవైనా ఉంటాయి కదండి పిల్లలవి, అలాంటి సాక్స్ను ఒకదాన్ని తీసుకుని మనం ఇలా కొబ్బరి నూనె డబ్బాకి వేసుకున్నాం అనుకోండి, ఆ కొబ్బరి నూనె డబ్బా నుంచి కారేటటువంటి ఆయిల్ ఏదైనా ఉన్నట్లయితే ఆ సాక్స్ పీల్చుకుంటుంది కాబట్టి మనకి కింద ఫ్లోర్ కానీ లేదంటే టేబుల్ కానీ మనకి జిడ్డుగా మారకుండా చాలా నీట్గా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో పాత బెల్ట్లు ఏవైనా సరే పిల్లలే కానీ లేదా పెద్దవాళ్ళు ఏవైనా సరే పాతవన్నీ పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మన ఇంట్లో క్లచెస్ కానీ క్లిప్పులు కానీ ఇలాంటివి ఏవైనా సరే ఉన్నాయనుకోండి, వాటిని మనం ఇలా బెల్ట్కి కనుక తగిలించుకుని మనం ఈ బెల్ట్ని డ్రెస్సింగ్ టేబుల్ పక్కన కనుక తగిలించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి క్లిప్ అనేది తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. వీటిని అక్కడ ఇక్కడ పెట్టి వెతుక్కోకుండా మనం ఒకే ప్లేస్లో ఉంటాయి కాబట్టి మనం ఈజీగా తీసుకోవచ్చండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటో చూద్దామండి. మనం మార్కెట్ నుంచి ఇలా ఆకుకూరలు ఏవైనా కొనుక్కొచ్చామనుకోండి, ఆకుకూరలు మనం ఫ్రిడ్జ్లో అలాగే కవర్లో పెట్టి స్టోర్ చేసేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు వీటిలో ఉండే తడి వల్ల ఈ ఆకుకూరలు అనేవి పాడైపోతాయండి. అలా కాకుండా మనం ఇలా కనుక న్యూస్ పేపర్లో కానీ లేదంటే పేపర్ నాప్కిన్లో కానీ ఇలా చుట్టేసి మనం కవర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి మనకి ఆకుకూరలు అనేవి వారమైనా కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఇంకా ఆరవ టిప్ ఏంటంటే మనము వంటల్లో వాడుకోవడానికి కరివేపాకు అనేది మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత అలాగే కవర్లో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే అది కొంతకాలానికి మనకి వడిలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా కరివేపాకు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఇలాగ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే ఏదైనా వాటర్ బాటిల్స్ డిస్పోజబుల్ ఉంటాయి కదండి, ఆ బాటిల్లో ఒక దాన్ని తీసుకుని ఇలాగా సెంటర్లో కట్ చేసుకోవాలండి. తర్వాత బాటిల్కి అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు ఇందులో కరివేపాకు పెట్టుకోవాలి. తర్వాత పైన మనం కట్ చేసుకున్నటువంటి వాటర్ బాటిల్ పై భాగం ఉంది కదండి, ఆ పై భాగాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న మనం ఇదే బాటిల్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కరివేపాకు పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఎండుమిర్చి తొడిమిలు అనేవి వలవాలి అనుకున్నప్పుడు మనం ఇలా చేతులతో కనుక వలిచామనుకోండి, చేతులు మనకి మంట పెడుతూ ఉంటాయి. మనం చేతులు అనేది ఒక్కొక్కసారి ఎంత వాష్ చేసుకున్నా కూడా మనకి చేతులు ఇంకా మంట పెడుతూనే ఉంటాయండి. అలా చేతులు మంట లేకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనకి ఇంట్లో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్స్ని రెండు తీసుకుని రెండు చేతులకి రెండు వేసేసుకోవాలండి. తర్వాత మనం కనుక మిరపకాయలు తొడిమిలు అనేవి ఒలిచామనుకోండి, తర్వాత మనకి ఎలాంటి మంట పుట్టవు. తర్వాత మనం హ్యాండ్స్ అనేవి వాటర్తో వాష్ చేసుకున్నా సరిపోతుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే తక్కువ గోధుమ పిండితో ఇంట్లోనే ఈజీగా బటర్ నాన్లు తయారు చేసుకొని మనం బయట అనేది ఎక్కువ రేటు పెట్టుకొనకుండా సింపుల్ మెథడ్లో నాన్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గోధుమ పిండిని మనం మామూలుగా చపాతీ పిండి మాదిరిలానే కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా గోధుమ పిండి తీసుకుని కొద్దిగా పొడి పిండి జల్లుకుంటూ ఇలాగ మనము ఒత్తుకున్నామనుకోండి, ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చపాతీని ఒత్తుకున్నట్లయితే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుందండి. తర్వాత మనకి నాన్ అనేది మైదా పిండితో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. మైదా పిండి అనేది మనం ఎప్పుడు వాడటం అనేది మంచిది కాదు కాబట్టి ఇలా గోధుమ పిండితో కూడా మనం అప్పుడప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి. ఇలా రౌండ్ షేప్గా మనం చపాతీని చేసుకున్న తర్వాత దాన్ని ఒక చాకు తీసుకునేలాగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పెనం తీసుకుని ఆ పెనం బాగా హీట్ ఎక్కనివ్వాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ని మనం ఇలాగా కాల్చుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను బటర్ వేస్తున్నానండి. మీరు ఆయిల్తో కూడా ఇలాగే ట్రై చేయొచ్చండి. ఒక్క పెనం మీద రెండు మూడు కూడా మనం ఇలా కాల్చుకోవచ్చండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా బటర్ నాన్ లాగానే మనకి ఇలాగా రెడీ అవుతాయండి. తర్వాత ఇక్కడ ఇవి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ కూడా మనకి ఇలా కాల్చుకోవచ్చండి. తర్వాత మనకి ఆయిల్ లేకుండా కూడా పుల్కా లాగా కూడా మనం ఇలా కాల్చుకోవచ్చండి. ఇలా మనం ఎన్నైనా సరే ఇలా రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనము జర్నీకి ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి పీసెస్ అన్నింటినీ మనం ఒకే బాక్స్లో ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుని పట్టుకెళ్ళొచ్చండి. తర్వాత మనము ఎక్కువ మొత్తంలో చపాతీలు అనేవి ప్లేట్లో పెట్టుకుని తినకుండా ఇవి కొన్ని ఇవి కొన్ని తిన్నామనుకోండి మనకు ఎక్కువ తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుందండి. తర్వాత మనము ఇవే పీసెస్ని మనము రోల్ లాగా చుట్టుకుని కూడా మనం తీసుకోవచ్చండి. అది ఎలాగంటే మనకి వెజిటబుల్స్ ఉంటాయి కదండి, ఆ వెజిటబుల్స్ అనేవి కొద్దిగా బాయిల్ చేసుకుని కొద్దిగా ఉప్పు చల్లేసి చపాతీల్లో కనుక మనం పెట్టుకుని ఒక రోల్ లాగా చేసుకుని తినేసామనుకోండి, మనకి స్టమక్ కూడా చాలా ఫుల్గా అనిపిస్తుంది, మనకి వెజిటబుల్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. తర్వాత రోల్స్ అనేవి తిన్నట్టుగా కూడా మనకు అనిపిస్తుందండి. ఇలా ఒకసారి చాలా తక్కువ గోధుమ పిండి తీసుకుని మనం ఎక్కువ మొత్తంలో ఇలాగ నాన్లు కనుక రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంటిల్లిపాది కూడా మనకి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని బయట ఎక్కువ డబ్బులు పెట్టి నాన్లు అనేవి కొనకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని మనం ఇంటిల్లిపాది తినేయచ్చండి. ఇంకా ఇందులోనే జామ్ కూడా మనము స్ప్రెడ్ చేసుకొని మనము ఇలా రోల్ లాగా చుట్టుకుని కూడా తినొచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్స్ కనుక యూస్ఫుల్గా ఉన్నాయనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇంకా మరిన్ని మంచి మంచి టిప్స్ తోటి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.